మా స్కూల్కి విచ్చేసినటువంటి ఆనంద్ శేఖర్ గారికి, మరి ఆనంద్ ప్రకాష్ గారు వచ్చారు. మరి పిల్లల్ని మోటివేట్ చేశారు. అలాగే పిల్లలతో కలిసి, స్టూడెంట్స్ అందరితో కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ ఫుడ్ అనేది గవర్నమెంట్ మరి కార్పొరేట్ స్కూల్స్ కంటే నేను కొన్ని 11 సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను కాబట్టి ముందు కంటే కూడా ఇప్పుడు ఇంకా మెనూ మార్చడం జరిగింది. తర్వాత మెనూ ఎలా ఉందంటే మన ఇంట్లో వండుకునే భోజనాల కంటే కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఎట్లా జరుగుతుంది అంటే అండి, ఇక్కడ మరి భోజనం ఒక గంట ముందు నేను టేస్ట్ చేస్తాను. ఒక గంట ముందు నేను టేస్ట్ చేస్తాను. చేసిన తర్వాత దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా నేను ఒక బుక్ మెయింటైన్ చేస్తున్నాము, రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము, రికార్డులో రాయడం జరుగుతుంది, వాళ్ళని పిలిచి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మా స్టాఫ్ అందరూ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, తర్వాత డిన్నర్ కూడా అందరూ కూడా టేస్ట్ చేస్తామండి. సో మరి ఈ అవకాశం కల్పించిన గవర్నమెంట్ గారి తర్వాత మరి మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి చాలా మేము రుణపడి ఉన్నాం.
వట్లూరులో ఉన్నటువంటి గురుకుల కాలేజీకి వచ్చాను. కాలేజీ పిల్లలతో మాట్లాడాం. అలానే ఈ భోజనశాలకి మెస్సకు కూడా వచ్చాను. డైరెక్ట్గా పిల్లలతోనే భోజనం చేశాను. ఈ పిల్లలకి ఇచ్చే భోజనం ఏదైతే ఉందో ఆ భోజనం క్వాలిటీతో కూడుకుంది, చక్కగా ఉంది. నేను అనేక జిల్లాలు వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా సరే గవర్నమెంట్ హాస్టల్స్లో భోజనం చేయటం నా అలవాటు. ఎందుకనంటే నేను కూడా హాస్టల్లో చదివినటువంటి విద్యార్థినే కాబట్టి. అలానే కార్పొరేట్ టైపు హాస్టల్స్ కూడా వెళ్ళాను, చైతన్య నారాయణ. వాళ్ళని విమర్శించడం కాదు, కానీ గవర్నమెంట్ ఏదైతే చేస్తూ ఉందో ఆ మెనూ అసలు పిల్లలకు కానీ పిల్లవాడికి కానీ తను చదువుకోవాలి, శక్తి ఉండాలి, బలం ఉండాలి అనేటటువంటి రీతిలో వీళ్ళ మెనూ ఉంటా ఉంది. మనం చాలా చక్కటి భోజనాలు పెడతా ఉన్నారు, ఆరోగ్యకరమైన రుచికరమైన భోజనం పెడుతున్నారు. నేను ఇక్కడ సిబ్బందిని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఏదైతే ఈ భోజనం తయారు చేస్తున్నారో ప్రిన్సిపాల్ కానీ, వార్డెన్ కానీ, లేకుంటే మిగతా వాళ్ళు కానీ, ఇది పిల్లలకి చాలా అవసరం. కాబట్టి ఆడపిల్లలు కానీ మగాళ్ళు కానీ చక్కగా తిని చదువుకుంటున్నారు. ఆ గవర్నమెంట్స్ కూడా ఇవాళ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు మరి కోటాను కోట్లు ఖర్చు పెట్టి ఈ దళిత సమాజం కోసం, ఎస్టీల కోసం, బడుగు బలహీన వర్గాల పిల్లల కోసం పాటుపడటం అభినందనీయం. కమిషన్ తరఫున కూడా మేము అభినందిస్తూ ఉన్నాం. ఈ పిల్లలు ఈ పౌష్టికాహారం తిని చదువుకుని భవిష్యత్తులో సమాజంలో పైకి రావాలనే ఉద్దేశమే ప్రభుత్వ ధ్యేయం. ఆ విధంగా వాళ్ళు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి చక్కటి వసతులు కల్పిస్తున్నటువంటి యాజమాన్యాన్ని మరి అందరినీ నేను అభినందిస్తూ మంచి క్వాలిటీ ఫుడ్ పెడతా ఉన్నారు గవర్నమెంట్. ఇవాళ గవర్నమెంట్ని కూడా మరి ఇక చాలా విషయాలు చెప్పారు నాకు. నేను అది కూడా ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడతాను మంగళవారం, రేపు ఎలాగో సెలవు కాబట్టి. ఈ పిల్లలకి ఏదైతే అవసరం ఉంటాయో అవన్నీ కూడా నేను గవర్నమెంట్ దృష్టిలో కూడా పెడతాం కమిషన్ ద్వారా అందరికి తెలియజేస్తూ, ఇవాళ ఇక్కడ భోంచేసే అదృష్టం కల్పించారు ప్రిన్సిపాల్ గారు ఝాన్సీ గారు, అలానే DCO madam గారు, అలానే మిగతా సిబ్బంది, వారికి ధన్యవాదాలు.